హృదయ పూర్వకముగా ఆయనను సేవిస్తూ, ఆరాధిస్తూ, ఆయనను మాత్రమే కొలుస్తూ ఉంటారో వారు మాత్రమే ఆయన యొక్క గుడారములో అతిథిగా ఉండదగ్గ అవకాశము దేవుడు ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాడు. అట్టివాడు ఎవడైతే ఈ లక్షణాలను కలిగి జీవిస్తూ ఉంటాడో అట్టివాడు నాలుకతో కొండెములాడట, తన చిలికానికి కీడు చేయడు. నాలుకతో కొండెములాడడు, అప్పుడు అనేస్తాడు, లేదంటాడు. ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ చెబుతూ ఉంటాడు. అలాంటి వాడు అలాంటి వాడుగా ఉండడట. తన చెలికానికి కీడు చేయడు, స్నేహితుడికి ఏ పరిస్థితుల్లో కూడా కీడు చేయడని ఇక్కడ వాక్య గ్రంథంలో దావీదు భక్తుడు చక్కగా పాడుతూ ఉన్నాడు. తన పొరుగు వాని మీద నింద మోపడు, తన పొరుగు వాని మీద కూడా నింద మోపడు. ఏ పరిస్థితి.